అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటే నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది అని వాగ్దానం చేస్తున్నాడు, చెప్తున్నాడు అనమాట. Praise the lord. కష్టము కొలది సంవత్సరాలు సంవత్సరాలు పంటలు చేసి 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 చాలా నష్టం వచ్చేసింది. కనీసం అట్లీస్ట్ నువ్వు పెట్టిన ఆ పెట్టుబడి కూడా నాకు రాలే, నష్టమే వచ్చింది. ఎంత కష్టపడినా, ఎంత శ్రమపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు నష్టమే ఎదురవుతుంది. కాబట్టి ఉదయకాల సమయంలో నా దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నీ కొట్లలో ఇక నుంచి ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, నువ్వు ధైర్యంగా ఉండని చెప్తున్నాడు. పంటలు వేసే ప్రతి ఒక్కరు కూడా, వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరు కూడా మనము ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏమంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనంలో ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు ఏమంటే, నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే అంటున్నాడు. ఇక్కడ ఒకవేళ నువ్వు విత్తనాన్ని విత్తింది నువ్వే కావచ్చు, నీళ్లు పోసింది ఇంకెవరైనా కావచ్చు, కానీ వృద్ధి కలుగు చేసేవాడు మాత్రము దేవుడు మాత్రమే, ఇంకెవరు వృద్ధి చేయలేరు అని చెప్తున్నాడు అనమాట. ఎగ్జాంపుల్ చెప్తా, నువ్వు విత్తనాలు విత్తుతావు, నీళ్లు పోస్తావు, ఆ పంటకు పురుగు పట్టకుండా మందులు కావాల్సినవన్నీ కొడతావు, ఎరువులన్నీ వేస్తావు. కానీ నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పంట మాత్రము పురుగు వచ్చి తినేస్తుంది. నువ్వు అనుకుంటావు, నేను మందులు కొట్టాను కదా, కరెక్ట్గానే అన్నీ చేశాను కదా, మరి ఎందుకు నాకు ఇలా పంట నష్టం వచ్చింది, ఎందుకు పంట సరిగా రాలేదు అని. పంటలు నీ ప్రయత్నంతో నువ్వు చేసావు, కానీ వృద్ధి చేయగలిగినట్టు దేవుని చేతికి నువ్వు అప్పగించలేదు. తండ్రి, ఏదో పంట వేయబోతున్నాను, మీరు కృప చూపకపోతే పంట మంచి దిగుబడి నాకు రాదు, నాకు సహాయం చేయండి, ఎందుకంటే ఈ పంటను వృద్ధి చేసేది మీరే కదా ప్రభువా, నాకు సహాయం చేయండి నువ్వు దేవుణ్ణి అడగలేదు. అదే ఆయన అడిగింటే ఎన్ని పురుగులు వచ్చి నీ పంటను తినేయాలని చూసినా కూడా ఆ పురుగుల నుంచి ఆయన నీ పంటను రక్షించేవాడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయం మీరు వ్యవసాయం చేసేవారు కావచ్చు, పంటలు పండించే వాళ్ళు ఎవరైనా సరే ఈ మాటలు మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఏ పని చేస్తున్నా ఫస్ట్ మోకాళ్ళు వేసి, తండ్రి నాకు సహాయం చేయండి, నేను పలానా పని చేయబోతున్నాను, మీ సహాయం నాకు అవసరం తండ్రి, మీరు సహాయం చేయకపోతే నేను ఏ పని చేయలేను, అది ఏది సక్సెస్ అవ్వదు, అన్నీ ఫెయిల్యూర్ అయిపోతాయి, నాకు సహాయం చేయండి అని దేవుణ్ణి అడుగు. అడిగి తర్వాత ప్రారంభించు. ఆయనే ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో అన్నీ ఆయనే నీకు తెలియజేస్తాడు. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, ఇంక నువ్వు భయపడద్దు, ఇంక నువ్వు ధైర్యంగా ఉండు, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది అని ఆయన మీకు చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి ఇక నుంచి నువ్వు ఏ పని ప్రారంభించినా, ఏం చేస్తున్నా, ఏం చేయబోతున్నా దేవుని ముందు పెట్టి ప్రార్థించి తర్వాత నువ్వు మొదలుపెట్టు. ఖచ్చితంగా డెఫినెట్లీ నువ్వు సక్సెస్ అవుతావు. నీ కొట్లలో ధాన్యం ఖచ్చితంగా సమృద్ధిగా ఉంటుంది. Praise the lord. నువ్వు దేవునికి నీ రాబడి అంతట్లో కూడా ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచాలి. దేవుడు నీకు ఇచ్చాడు, నీకు ఇచ్చిన దాంట్లో దేవునికి పదో వంతు నువ్వు డెఫినెట్లీ ఇవ్వాలి. ఇస్తే ఇంకా గొప్పగా దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఇప్పుడు హేబేలు వచ్చేసి గొర్రెల కాపరి కదా. హేబేలుకి దేవుడు ఇచ్చిన వాటిలో మంచి అర్పణను దేవునికి ఇచ్చాడనమాట. కాబట్టి ఇంకా దీవించబడ్డాడు. కయీను ఎలా చేశాడంటే, కయీనికి దేవుడు మంచి పంటనిచ్చాడు, కానీ ఆ పంటలో లాస్ట్లో చివరిని మిగిలిండే పొట్టు పొట్టు ఎత్తుకొచ్చి దేవునికి అర్పించాడు. దేవుడు ఆ అర్పణను తీసుకోలేదు. ఎందుకంటే నేను నీకు సమృద్ధిగా పంటనిస్తే నువ్వు మాత్రం నాకు పనికిరాని చెత్త ఎత్తుకొచ్చిస్తావా అని చెప్పి. కాబట్టి కయీను ఏమయ్యాడు? వాళ్ళ తమ్ముని పైన అసూయతో తమ్ముని చంపేశాడు, శిక్షాపాత్రుడయ్యాడు, శాపం కొని తెచ్చుకున్నాడు కదా. Praise the lord. కాబట్టి దేవునికి ఇచ్చే విషయంలో ఎప్పుడు కానీ మనస్ఫూర్తిగా సంతోషంగా దేవునికి తెచ్చి నీకు ఉన్న దాంట్లో ఇవ్వు, నువ్వు ఇంకా గొప్పగా దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వు ఇలా చేసినట్లయితే, ఇలా ఉండగలిగినట్లయితే నీ కొట్లలో ధాన్యం నిత్యము సమృద్ధిగా ఉంటుంది అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు, వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా, నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉండును నాయన ప్రభా మాకు వాగ్దానం చేసినందుకు స్తోత్రాలు. నీకు వచ్చే రాబడి అంతట్లో కూడా ప్రథమ ఫలము నాకు తెచ్చి నీ ఆస్తులో బాగా నాకు ఇచ్చి నన్ను ఘనపరచు, నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. నిజమే, మాకు దేవా సమస్తాన్ని అందించింది మీరే. ముందుగానే మాకు సమస్తాన్ని సిద్ధపరిచిన తర్వాత మమ్మల్ని చేశారు. తర్వాత ఒక్కోటి ఒక్కోటిగా మాకు అవసరమైన వాటన్నిటిని ఇస్తున్నది మీరే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న కాలంలో అందరూ అత్యాశ ఎక్కువైపోయి మీకు ఇవ్వడానికి కూడా వెనకడుగు వేస్తున్నారు తండ్రి. అలాంటి వారిని దయవుంచి మన్నించమని, మీకు ఇచ్చే చేతులను దీవించమని, ఆశీర్వదించమని నాయన వారి కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉండినట్లు కార్యం చేయమని ప్రార్థిస్తున్నాను. వందనాలు. ఈ మాటలు విన్న తర్వాత ప్రతి ఒక్కరూ ఆలోచించి, అవును కరెక్టే కదా, నేను ఇక్కడ నుంచి ఇలా చేయకూడదు, నా తండ్రికి నేను ఇవ్వాలి, ఆయన సన్నిధికి నేను డెఫినెట్లీ పదో వంతు ఇవ్వాలి, ఇంకా నాకు ఎక్కువ దేవుడు, ఇంకా నన్ను ఎక్కువ దేవుడు దీవించాడు, ఇంకా ఎక్కువ ఇద్దాం, తప్పేముంది, నా తండ్రికే కదా నేను ఇస్తాను అని ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ఇచ్చే మనసు వారిలో పుట్టించమని ప్రార్థిస్తూ, దేవా ప్రతి ఒక్కరిని బట్టి వారి కోట్లలో ధాన్యం సమృద్ధిగా ఉండేలా మీరు కార్యం చేయమని దయచూపమని. దేవా ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.